ఇప్పుడు మనం అంటే హిమా హిమాలయాల్లో కూడా చూస్తూ ఉంటాం.
పూర్వ
చాలామంది అంటే సన్యాసులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, నాగసాధులు కానివ్వండి, కొ- కొంటి కాలు మీద జపం చేస్తూ ఉంటారు. అట్లా కొన్ని నెలలు చేస్తూ ఉంటారట.
ఒక్కొక్క గురువు చేయి చేయి లేపిండంటే సంవత్సరాల చేయి కిందికి దించేవాడు కాదు, అలా అలా ఉండిపోతాయి.
అంతే, అట్లనే ఉంటుంది.
కఠోరమైన తపస్సు. ఒక కాలు పెట్టినంటే కాలు మీద ఉండే ఉండేవాళ్ళు. ఆసనం పద్మాసనం వేసుకుని ఆసనంలో ఉండిపోయేవాళ్ళు. సుఖాసనం వేసుకున్న వారు సుఖాసనంలో ఉండిపోయేవాళ్ళు. వాళ్ళు వేసుకుంటారు, కానీ వాళ్లకు ఆ సంవత్సరాలు గడిచిపోయినా కానీ కూడా వాళ్ళకి సెకండ్లతో సమానంగా కనిపిస్తాయి అన్నమాట. అప్పుడే కూర్చున్నా అనుకుంటారు నాన్న, తెలియదు. మైక మతి మరిపులో అందరినీ వెళ్ళిపోతారు. అప్పుడే కూర్చున్నాను కదా, ఇప్పుడే కూర్చున్నాను కదా అనుకునే వాళ్ళు అన్నమాట.
సో మొదట్లో వీళ్ళందరినీ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుండే?
వీళ్ళు కాషాయం కట్టుకున్నారు, దేవుళ్ళన్నా గురువులా సాధులా, ఇది సాధు అంటే తెలిసేవాది కాదు కదా ఆ రోజుల్లో, ఎవరిల్లు అని నమస్కారం చేసేవాళ్ళు. అందరు చేసేవాళ్ళు, మేము నమస్కారం చేసేవాళ్ళు.
సో ఎప్పుడు అనిపించింది అసలు దేవుడు ఉన్నాడు, దేవుడే మనల్ని ఇవన్నీ చేయిస్తున్నాడు, ఎ- దేవుడి వల్లనే మనం ఇట్లా బ్రతుకుతున్నాము అని మీకు ఎప్పుడు అనిపించింది?
ఎప్పుడు అనిపించిందంటే ఆహారం లేకుండా ఆనందంగా సర్వము అందిస్తుంది లోపల కాబట్టి అప్పుడే అనిపించింది. సర్వం లోపల ఆహారం లేకుండా ఉండలేము కదా దేవుడు లేనిది. దేవుడు బయట ఎక్కడ లేక అవసరం లేదు, తన అంతరంగంలో ఉన్న జీవుడే దేవుడు అని తెలుసుకున్నాం అనమాట. తన లోపల ఉన్నవాడు జీవుడే దేవుడు. దేవునికి భగవంతునికి భక్తునికి ఒక పరద కూడా అడ్డం ఉంది నన్ను, అంతే. సన్నం మనం ఒక ఆట ఆడే ముందు పరద గుంజి తీసినట్టుగా ఫిలిం ఫిలిం కుది ఉంటుంది అట్లా, అంతే. పరద కూడా మాత్రమే అడ్డం ఉంది, అది తీసుకొని నేర్చుకోవాలి అంతే.
ఇప్పుడు చాలామంది మృత్యుంజయ మంత్రం లేకుంటే మృత్యుంజయ హోమం, ఇది అంటే చెవులో చెప్పిన చనిపోయే వాళ్ళు మృత్యుంజయ హోమం చేసినా కూడా బ్రతుకుతారు అంటారు, నిజమేనా? అది ఎంతవరకు ఫలిస్తుంది?
మృత్యుంజయ హోమం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఉన్నది నాయన ఫలం ఉంటుంది. ఆ మృత్యుంజయ హోమం మంత్రం అంటే ఓం భూం భువ స్వయం మంత్రం చిన్నది కాదన్నమాట, పెద్ద మంత్రం అది. అది ఫలిస్తుంది అన్నమాట. చనిపోయిన వాళ్ళు లేచేది కాదు అది.
చని చావు బతుకులో ఉన్నవాళ్ళు.
అరే వచ్చేటి గండ వచ్చేటి గండాలను తొలగిస్తుంది. మృత్యు మృత్యు దగ్గర సమీపాన్ని సమీపిస్తుంటే దాన్ని దూరం చే చేయగలుగుతుంది ఆయన. మృత్యుంజయ హోమం, మృత్యుంజయ మంత్రం దూరం చేయగలుగుతుంది ఖచ్చితంగా.
చాలామంది ఇప్పుడు యాక్సిడెంట్లు అయ్యి హాస్పిటల్ పడడము, లేదంటే ఇంకేదన్నా హెల్త్ ఇష్యూస్ హాస్పిటల్ పడడము, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు మనం టీవీలో చూస్తూ ఉంటాం, సోషల్ మీడియాలలో, న్యూస్లలో మృత్యుంజయ మంత్రం, ఆ హీరో అంటే ప్రాణాల మీద అంటే చావు బతుకులో ఉన్నాడు అందుకే మృత్యుంజయ హోమం చేయడం వల్ల బతికిండని చెప్పేసి అంటాను.
అవును సార్, వంద శాతం నమ్మచ్చు.
వంద శాతం నమ్మచ్చు.
నమ్మచ్చు.
మృత్యుంజయ హోమం కూడా
మంత్రంలో ఆ బీజాక్షరంలో పెద్ద శక్తి ఉన్నదన్నమాట. మనుషులకు ఆ శక్తి నింపేస్తుంది అన్నమాట. శక్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రాణం నిలవగలుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నమ్మవచ్చు.
ఎప్పుడు అంటే భక్తులు అంటే మీ దగ్గరికి ఇట్లా రావడం ఎప్పుడు మొదలైంది? అంటే ఈ ప్రయాణంలో అందరిగా మీ మిమ్మల్ని నమ్మి ఒక్కొక్కరు రావడం ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా వస్తుంది కదా. ఈ ఆరు రెండు వేల సంవత్సరం నుంచి చా పెరిగి పెరుగుతూ పోయింది. అప్పుడు అడవిలో కూడా రెబ్బ రెబ్బ కోరు కూర్చునేవాళ్ళు, రాత్రి పగలు అయిపోయేవాళ్ళు కాదు. అప్పుడు కూడా మొట్టమొదలు కూడా రాత్రి పగలు అయిపోయేవాళ్ళు కాదు, లైన్ రాత్రి పగలు ఏకాంతం కూర్చునేవాళ్ళు అన్నమాట. ఇప్పటికంటే ఎక్కువ ఉండేవాళ్ళు అప్పుడు కూడా. ఎప్పుడు ఎప్పుడు అంతే ఉంది నా ఇక్కడ.
మరి అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కదా. ఇప్పుడు అంటే మీరు మాత్రలు ఇస్తున్నారు, ఒక టానిక్ లాగా ఇస్తున్నారు, కొంచెం ప్రిపరేషన్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి మనం తయారు చేసుకోగలుగుతున్నాం. సో అప్పుడు టెక్నాలజీ ఎంత లేదు కదా, ఓన్లీ ఆకు పసర్లు, ఆకు మందులు, చెట్టు మందులు.
అవును, ప్రతి వచ్చిన వాళ్ళకంతా ఒక పెద్ద కుండ నిండా ఔషధం చేసి పెట్టేవాడిని నేను. నవ్వొత్తు, జీలకర్ర, ఖజూర, పాతాల భైరవి ఆ వృక్షాలు ఉంటాయి కదా, అటువంటి వృక్షాలు అడవిలోకి తీసుకొచ్చి వాటిని నూరి ఒక కడవ నింపి పెట్టేవాడిని. ప్రతి ఒక్కరికి ఒక గ్లాస్ ఇచ్చి పంపేవాడిని అంతే.
అంతే.
దాంతోనే వాళ్ళు ఆనందపడేవాళ్ళు, నమ్మకం విశ్వాసం కదా, అందరు బాగుపడేవాళ్ళు. ఆ రోజుల్లో వచ్చిన వాళ్ళు ఒట్టి పోయేవాళ్ళు కాదు, ప్రతి వారు ఒక గ్లాస్ ఇక్కడ ఉన్నటువంటి తయారు చేసిన ఔషధాన్ని తాగిపోయేవాళ్ళు ఆ రోజు.
అసలు నిజంగా అంటే ఒక అంటే ఇది ఎందుకు కొనసాగలేదు అంటే ఈ అంటే ఇది మనం అంటే భారతదేశంలో అంటే చెట్ల మందు, ఆయుర్వేదిక మందు అని మీరు గతంలో అంటే ఒక మొన్న కూడా ఒక మీరు ప్రసంగిస్తున్నారు, అందరికీ బోధిస్తున్నారు. ఆయుర్వేద అంటే ఆయుర్వేద మీనింగ్ కూడా చెప్తున్నారు, అంటే దాని అర్థం ఏంటనేది కూడా మీరు చెప్పారు. ఇంత మంచి అంటే మందులు పెట్టుకొని ఇటువంటి ఆయుర్వేదిక మనకు వైద్యం ఉండి ఈ ఇంగ్లీష్ మందులు వేసుకున్నా కూడా కోట్లు లక్షలు ఖర్చు పెట్టినా కూడా నయం కానిది వీటితో అవుతుంది. వీటిని ఎందుకు పక్కన పడేసి మరి ఈ వీటంట పడ్డారు?
పూర్వము రస రసవైద్యమే కదా, చెట్ల వైద్యం, రసవైద్యం రోళ్ళు పెట్టి నూరుతూ తయారు చేసేవాళ్ళే కదా పూర్వము.
అవును, అవును,
అక్కడక్కడ ఆమెడ కూరరు ఆమెడ కూరరు ఆ ఔషధాలు, ఆ మందులు, ఆ గొత్త మాత్రలు ఇచ్చేవాళ్ళు అంతే ఆ రోజుల్లో. ఈ ఆంగ్లేయ ఔషధాలు లేవు కదా అప్పుడు, అవి లేవు అన్నమాట.
అవును,
ఆయుర్వేదం మూలని మీనింగ్ చెప్పాను కదా. ఆయుర్వేదం అంటేనే ఆయువు అంటే జీవి, వేదము అంటే కాపాడేది, జీవిని కాపాడే వేదం అన్నమాట. అట్లంతా ఋషులు అంత పేరు పెట్టారు చూడండి. శివుడే ఆ రోజుల్లో వైద్య వైద్యం చేశాడు కదా ఆయన.
అవును,
ఎక్కడా చెప్పండి ఆ లింగము? వైద్యనాథుడు ఉందా?
వైద్యనాథుడు.
పరళీ వైద్యనాథంచ అంటగా జ్యోతిర్లింగాలు అట్లా వైద్యనాథుడు.
ఆ!
వైద్యనాథునిగా శివుడు ఎందుకు కావాల్సి వచ్చింది అంటే రావణుడు శివుని ఆత్మలింగాన్ని కొనిపోతున్నాడు కదా, గోకర్ణ దగ్గర కింద పెట్టేశాడు కదా మన గణపతి రూపంలో పెట్టే వరకు అది లేవలేదు.
అవును.
దాన్ని గడ్డపారలేసి పెకిలించబోయాడు.
హ్మ్.
అప్పుడు శరీరం అంతా బంటలు వచ్చి గాయాలు వచ్చినాయి అనమాట.
హ్మ్.
దాని కొర దాని కొరకు సాక్షాత్ శివుడు రావణప్రభ శివుని యొక్క ప్రియభక్తుడు కదా, కాబట్టి నా భక్తునికి ఇంత ఆయాసం వచ్చేనా అని వైద్యనాథునిగా ఉండి మందులు నూరి పెట్టిండు రావణునికి శివుడు.
అవును. ఆ! శివుడు.
వైద్యనాథుడు అయిపోయాడు ఆ రోజు.
ఆ! ఇప్పుడు మనం అంటే రామాయణంలో కూడా సంజీవిని అని మనం చూస్తాం. నిజానికి ఆ సంజీవిని ఉందా?
సంజీవిని ఉన్నది ఇప్పుడు గుర్తుపట్టే వాళ్ళు ఎవరినైనా ఆ జ్ఞానతత్వం నుంచి. సంజీవిని అంటే లక్ష్మణుడు మూడు మూర్చే లోపల హనుమంతుడు తీసుకొచ్చిండని అందరూ ఇంటూనే ఉన్నాం కదా.
హ్మ్.
ఆ సంజీవిని ఎక్కడ, ఆ సంజీవిని ఖచ్చితంగా ఉండే ఉంటుంది, మొత్తం
హ్మ్.
మొత్తం ఉండే ఉంటుంది.
మీ అంటే మీ గురువులు ఏమైనా చెప్పారా ఈ సంజీవిని చెట్టు గురించి అప్పట్లో?
ఈ సంజీవిని గురించి చెప్పలేరు. మన తాన ఉన్నటువంటి సంజీవిని ఇప్పుడు ఇస్తున్నాం కదా ఇక్కడ ఎప్పటి నుంచో.
అవును.
ఇప్పుడు మన క్యాన్సర్ పేషెంట్ కానీ ఇతర పేషెంట్ కానీ ఆకలి లేని వారు కానీ ఉంటారు కదా. ఆ లేనప్పుడు మన యొక్క సంజీవిని పెరుగు పెరుగులో తీసుకొని తిన్నప్పుడు ఎంబడే ఆకలి వేస్తుంది సంజీవిని లాగా, అంతే. మనం సంజీవిని అని నామకరణం చేశాము. ఈ ప్రాణాన్ని మూడి పోసి సంజీవిని మాత్రం ఇప్పటి వాళ్ళకు చాలా తక్కువ నాయన, తెలియదు నాయన.
హ్మ్.
అటువంటి సంజీవిని వృక్షం కూడా కొన్ని కథల్లో కూడా మీరు వింటారు వినుంటారు కదా.
అవును.
పండగల సాయన్న అని కథ విన్నారా?
లేదు. లేదు.
ఏమంటారు పండగల సాయన్న అని కథ? మరి సంజీవిని వృక్షం నుంచే ఆయన ఆయన సాధించింది కదా.
అవును.
ఆ వృక్షం తీసుకొని యంత్రాలు ఎక్కించుకొని ఆయనను రైఫిళ్ళతో కొడితే కూడా ఏం కాలేదు, కత్తులతో కొడితే తెగలేడు కదా. అది కొద్ది రోజుల కింద జరిగినటువంటిది అనమాట. అటువంటి సంజీవిని ఉన్నది ఉంటుంది.
ఓకే. సో, మొదటి నుంచి మీరు అంటే ఈ అంటే దైవలోకంలో ఉన్నప్పుడు మొత్తం అంటే శివస్మరణమే చేసేవాళ్ళ అసలు ఎట్లా?
గురునామ స్మరణ ఎక్కువ
హ్మ్. అంటే ఏ దేవుణ్ణి ఎక్కువ మీరు?
శివుని శివుని
శివుడిని. ఎందుకు శివుడినే ఎక్కువగా సాధులు కానివ్వండి, నాగ సాధువులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, మీలాంటి గురువులు అంటే మీలాంటి ఆహ్, యోగిలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎక్కువగా శివస్మరణ, శి ఆహ్, ఈ శివుడికి సంబంధించిన ఆహ్, ఆహ్, ధ్యానం కానివ్వండి, ఆహ్, కంప్లీట్‌గా ఎందుకు ఎక్కువ శివుడితోటే ముడిపడి ఉంటారు?
సర్వం శివుడే నాయన, సర్వం శివుడే.
హ్మ్.
శివుని ఆజ్ఞ లేనిది చీమైన కదలదు, చిన్న కర్ర అయినా మనం లేపలేము కదా. గాలి పోతే ఏం లేపగలము? బాడీ బాడీతో ఏం లేపగలము? ఆ గాలితోనే కదా అంతా. కనుక శివుడే సాక్షాత్. ప్రతి ఒక్క సాధు కూడా శివభక్తుడే. మొట్టమొదటి కాషాయధారణ చేసిన వాళ్ళంతా శివభక్తులే ఎక్కువ శాతం ఉంటారు అన్నమాట.
హ్మ్.
ఒక్క జ్యోతి నుండి పన్నెండు జ్యోతిర్లింగాలుగా ఏర్పడ్డాడు శివుడు.
అవును.
జ్యోతి స్వరూపుడు నాయన, సాక్షాత్కి నిజానికి జ్యోతి స్వరూపుడు.
ఓకే. మీరు ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, హిమాలయాలకు కానివ్వండి, కేదార్నాథ్ లాంటి ప్రదేశాలకు పోయినప్పుడు ఎక్కువగా మనకు వీళ్ళంతా అంటే ఋషులు, మునులు, అఘోరాలు, సాధువులు, నాగసాధువులు వీళ్ళే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు కుంభమేళ పైన కానీ.
చాలా.
సో వీళ్ళందరినీ చూసినప్పుడు మొదటిసారిగా మీకు ఏమనిపించింది అప్పుడు? ఏంటి వీళ్ళంతా అని?
వాళ్ళకున్న ఆనందం మనకు లేదు కదా అనిపించింది. ఆనందపడే వాళ్ళు చాలా ఆనందం ఉంటుంది వాళ్ళకి, ఏది లోటు లేదు కదా, సంతోషంలో మునిగి తేలే వాళ్ళు అదంతా సాధు సత్పురుషులంతా. సాధుకున్నంత సంతోషము సంసారికి ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి సంతోషించేవాడిని, అలా వాళ్ళనే కావాలి, నేను వాళ్ళనే కావాలి అనుకునేవాడిని, వాళ్ళనే కావాలి అనుకునేవాడిని. కానీ రాజయోగం నాది కాబట్టి రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకంతా కుటుంబాన్ని పోషిస్తూ అందరిని చూస్తూ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకంతా సేవ చేయడము రాజయోగి తత్వం అన్నమాట. ఓకే, ఈ లక్షణం.
ఓకే. సో మీరు అంటే కేదార్నాథ్ వెళ్ళినప్పుడు కానివ్వండి, ఈవెన్ కాశీకి వెళ్ళినప్పుడు కానివ్వండి, చాలామంది అఘోరాలు, నాగసాధువులు ఉంటారు. కంప్లీట్గా అర్ధనగ్నంగా, కొందరైతే కనీసం దుస్తులు కూడా ధరించరు, అర్ధనగ్నంగా కంప్లీట్గా బూడిది రాసుకొని ఉంటారు, శవాలను కాలుస్తుంటారు, శవాలను కాలుస్తుంటారు. వీళ్ళందరినీ చూసినప్పుడు అంటే వారితో మీరు ఎప్పుడైనా మాట్లాడడం కానివ్వండి, అదంతా చూస్తున్నప్పుడు ఏమనిపించింది? మీ అనుభవం ఏంటి వాళ్ళతో?
ఈ అనుభవం కాదు, సత్యహరిశ్చంద్ర ఘాట్లో ఇప్పటి వరకు కూడా నేను కూడా శవాలు కాలుస్తాను పోయినప్పుడల్లా.
ఆహా.
పోయినప్పుడల్లా పన్నెండు శవాలు కాల్చి వస్తాను. నా శిష్యుడు ఉన్నాడు అక్కడ కాలబాబా,
ఎందుకట్లా?
వాళ్ళ దగ్గర నాకు అది చేయాలనిపించేది నాయన. ఆ భస్మం పూసుకోవాలి, ఆ గంగానదిలో స్నానం చేయాలి, ఆ భస్మం పూసుకోవాలి,
ఈ కాలిన శరీరం భస్మమా?
భస్మం, శివభస్మం నిజమైన ఈబుత అదే కదా.
అవునా? ఆహా.
కాశీ లోపట బ్రహ్మముహూర్తం లోపట బాజా భజంత్రి తోట మణికంఠిక ఘాటు నుంచి శివభస్వాన్ని తీసుకెళ్ళి ఈశ్వరాత్రికి అభిషేకం జరుగుతుంది నాయన. అది లేకపోతే కాదు కదా.
కాలిన శవం యొక్క భస్మం.
శివభస్మము లేనిది అభిషేకమే లేదు కాశీలో.
అవునా?
బ్రహ్మముహూర్తంలో తీసుకొని పోయేది మణికంఠిక ఘాటు నుంచి.
ఆహాహా.
అది లేనిది అభిషేకం లేదు కదా. ప్రతి నిత్యం కొండపోయి అక్కడ శివభస్మంతోనే అభిషేకం జరుగుతుంది.